నమస్తే, త్రిబుల్ ఎస్ Kerala Remedies ప్రేక్షకులకి స్వాగతం. మన కోసం మన గురువు గారు అయితే ఎప్పటికీ ఏదో ఒక కొత్త రెమెడీ చెప్తూనే ఉన్నారు. కొత్త కొత్తగా మన కోసం రింగులు కానీ ఇంకా లేకపోతే మనకు ఉపయోగపడేలా ఏదో ఒక వస్తువు ప్రతి ఒక్క ఎపిసోడ్లో ఇస్తూనే ఉన్నారు. అలాగే ఈరోజు మన కోసం మరెంతో మంచి వస్తువుని ఇవ్వడం కోసం మనతో పాటు ప్రస్తుతం మన కేరళ గురువు గారు షట్శాస్త్ర కోవెల శివనరసింహ తంత్రి గారు ఉన్నారు. గురువు గారు నమస్కారం.
స్వామి శరణమమ్మ, షట్సహస్రశరణమయ్యప్ప.
గురుగారు, మన ప్రేక్షకుల కోసం నేను ఇందాక చెప్పినట్టుగానే ప్రతిసారి ఒక మంచి రెమెడీ చెప్తున్నారు. ఆ రెమెడీలు ఉపయోగపడడం కోసం మా కోసం ఒక మంచి వస్తువులు అయితే ఇస్తున్నారు. మీరు చెప్పిన రెమెడీస్ ఫాలో అవుతూ మీరు ఇస్తున్న వస్తువులు తీసుకుంటూ ఎంతోమంది అయితే చాలా యూస్ఫుల్ అవుతున్నాయని చాలామంది చెప్తున్నారు. అండ్ అలాగే ఈరోజు మా కోసం ఇంకొంచెం ఏదైనా మంచి వస్తువు ఏదైనా ఇస్తారా గురుగారు మన ప్రేక్షకుల కోసం?
ఓకే అమ్మ, ఖచ్చితంగా. ఇప్పుడు చెప్పే వస్తువు అద్భుతం అని చెప్పొచ్చు.
మీరు ఇచ్చేది ప్రతిదీ అద్భుతమే, ఇది ఇంకా అద్భుతం అంటున్నారంటే ఇంకా చూడాలి.
అద్భుతం అదేంటంటే యూనివర్సల్ నుంచి వచ్చే, యూనివర్సల్ అంటారు కదా, ఏదైనా మనకి ఏదైనా పైన చూసి కోరుకుంటే ఏదైనా వస్తుందండి, యూనివర్సల్ కోరుకుంటే దానికి మించిన అద్భుతం మీకు చూపిస్తాను ఈసారి. ముందుగా మా స్వామివారిని కూడా స్వామి సురుముత్తారు అర్చన ఆర్యంగా వైనిక దిగులు ఎరిమేలి శాసవే శబరిగిరీశని హరిహర సుతనే జ్యోతి స్వరూపణే వంశ స్వామి శరణమయ్యప్ప.
ఓకే గురుగారు.
3+ Kerala Remedy ప్రేక్షకులకు నమస్కారం. స్వామి శరణం. మీరందరూ కూడా మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మనందరం కుటుంబ సభ్యుల బంధువర్గంగా కలిసిమెలిసి వెళ్దాం, ఓకేనా? ఈరోజు చూపించే వస్తువు అద్భుతం అని చెప్పాలి. అంటే మన కళని సాకారం చేసుకుని ఎన్నో చేస్తుంటాం. ప్రతి ఒక్కరు భగవంతుడు శ్రీకృష్ణుడు మనకు అందించిందే 1,38,00,000 సంబంధించిన ఐటమ్స్ ఉన్నాయి. ఈ ఐటమ్స్ అన్నీ కూడా SSS Kerala remedy SSS అదృష్ట దైవిక వస్తువులలో ఉంటాయి. SSS అదృష్ట దైవిక వస్తువులు, డివోషనల్ ప్రోడక్ట్స్ అన్నమాట. ఇవన్నీ కూడా డివోషనల్ ప్రోడక్ట్స్ అన్నీ కూడా ప్రతి ఒక్కటి కూడా మన దగ్గర ఉంటాయి. అంటే ఈ ప్రోడక్ట్స్ అన్నీ కూడా ఏదో నేను అందరికీ అమ్మాలని కాదు, కాకపోతే ఎన్ని ప్రోడక్ట్స్ మనకు భగవంతుడు ఇచ్చాడు, ఇవన్నీ కూడా మీరు అందరూ వాడితే కలియుగ బాధల నుంచి అతి తొందరగా బయటపడి ఉన్నత స్థాయికి ఎదుగుతామని ఆలోచన పడడం. ప్రతి ఒక్కరు కూడా కోటీశ్వరులే, ప్రతి ఒక్కరు కూడా ధనవంతులే, ప్రతి ఒక్కరు కూడా ఆనందంగా డబ్బు సంపద ఐశ్వర్యం ఉండేటి వాళ్ళే. అందులో కొన్ని కర్మఫలాలు, మనకున్న కర్మం అనేది పోకుండా ఆపడానికి కొన్ని కర్మ దిగ్బంధులు ఉంటాయి. ఆ కర్మ పోకుండా అది అట్లా ఆపుతుంది. కానీ అవిటిని దాటి ఉన్నత స్థాయికి వెళ్ళడానికి ఎన్నో రకాల వస్తువులు ఉన్నాయి.
వస్తుంది.
ఒక్కొక్క వస్తువు ఒక్కొక్క దానికి ఒక ప్రాబ్లం. ఆరోగ్యం బాగాలేకపోతే ఒక రకమైన వస్తువు, డబ్బు కావాలంటే ఒక రకమైన వస్తువు, చదువుకు ఒక రకమైన వస్తువు, ఎన్నో ఉంటాయి అన్నమాట.
అవును.
అయితే ఇప్పుడు నేను చూపించేది ఏంటంటే, మనము ఏదైతే యూనివర్సల్ అయితే మనం ఏదైతే కోరుకుంటామో, మనకు డబ్బు కావాలి, కారు బంగ్లాలు కావాలి, ఒక ఉన్నత స్థాయికి వెళ్ళాలి, రాజకీయంగా ఎదగాలి, ఒక్కొక్క స్థాయికి ఎదగాలి, పబ్లిక్లో మంచి ఫేమ్ కావాలి, మంచి జనాకర్షణ కావాలి, ధనాకర్షణ కావాలి, ఇవన్నీ కావాలని కోరుకుంటుంటాం.
అవును,
ఇప్పుడు మనం బావిలో ఉన్న నీళ్ళు కావాలని కోరుకుంటూ వస్తాయా, బొక్కనేసి లాగితే వస్తాయా?
లాగుతూ వస్తాయి.
అంటే రావాలి కదా, దానికి సంబంధించి ఒక వస్తువు కావాలి. వాటర్ పైకి రావాలంటే రమ్మంటే రాదు కదా.
అవును.
అందులో ఒక బొక్కెని కావాలి, దానికి ఒక తాడు కావాలి, లోపల వేయాలి, బయటికి తీయాలి. అలాంటి కొన్ని వస్తువులతోటి మనకున్న కళల్ని సాకారం చేసుకుని కొన్ని వస్తువులు ఉన్నాయి, అది వాడాలి. వాటర్ లోపలికి బయట తీయడానికి కొన్ని వస్తువులు ఉన్నాయి, తాడు, బకెట్ అలాంటి. అలానే మనకు కావాలన్న కళలు సాకారం చేసుకుని కొన్ని వస్తువులు ఉంటాయి. అలాంటి వస్తువులు నేను చూపిస్తాను. కాకపోతే చాలా సూపర్ నేను చూపించేది ఇన్ని రోజులు ఎన్నో చూపించాను, కాకపోతే ఇది చూపించేది చాలా పవర్ఫుల్. ఎందుకని మీకు ఇది చూపెట్టాలి ఎన్ని రోజుల నుంచి అనుకుంటున్నాను. ఈ వస్తువు దొరకక ఒక 1 year పట్టింది. దాన్ని ఎలా సేకరించి ఎట్లా నుంచి మీ దగ్గర తేవాలని తీసుకొచ్చాను. దీన్ని ఇంద్రధనుస్సు, ఇదంటే యూనివర్సల్ సంబంధించిన బ్రాస్లెట్, యూనివర్సల్ బ్రాస్లెట్ అంటారు దీన్ని. యూనివర్సల్లో ఏది మనం కోరుకుంటూ వస్తుందో, ఇంద్రధనుస్సు ఎలా ఉంటుంది, మన కళలను ఎలా ఉండే ఇంద్రధనుస్సు రంగుల పరంగా ఉంటాయి, అదేవిధంగా అన్ని రంగుల పరంగా ఉండే ఇంద్రధనుస్సు సంబంధించిన బ్రాస్లెట్.
కలర్ఫుల్గా.
అంటే ఇంద్రధనుస్సు బ్రాస్లెట్ అనకూడదు, యూనివర్సల్ బ్రాస్లెట్ అనకూడదు. కృష్ణుడు మనకు అందించిన ముఖ్యమైన బ్రాస్లెట్ ఇది. శ్రీకృష్ణుడికి సంబంధించిన అన్ని కలర్ఫుల్ ఎలా ఉంటుంది, నెమలిక ఎలా, నెమలి ఎలా ఉంటుంది, ఎన్ని కలర్ఫుల్ వస్తుంది, అన్ని కలర్ఫుల్స్ ఆనందదాయకం ఉంటుంది.
అవును.
స్వామివారి శ్రీకరణం పెట్టుకుంటారు అనమాట శ్రీకృష్ణుడు, యూనివర్సల్ సంబంధించింది. అది ఏదైనా కూడా ఆనందదాయకం మనకు అందించేది, అన్ని కలర్లు సహకరిస్తాం అనమాట. ఇది ముఖ్యంగా ఈ బ్రాస్లెట్ నేనైతే ఖచ్చితంగా పెట్టుకుంటాను. ఇది చూశారు కదా, నాకైతే ఎప్పటి నుంచో ఉందన్నమాట. ఇది ఏంటంటే ఇది మంచి ఇది బ్రాస్లెట్ ఉంటుంది. ఇది నేను జస్ట్ గోల్డ్ బాల్స్ కూడా వేసుకొని దాంట్లో నేను చేంజ్ పెట్టేసుకున్నాను అనమాట. ఇలా గోల్డ్ బాల్ చేసి వేసుకొని, కాకపోతే యూనివర్సల్ ట్రీకి సంబంధించి యూనివర్సల్ నుంచి వచ్చిన బ్రాస్లెట్ అనుకోవచ్చు. ఇది ఏంటంటే మనము ఈ భూమిలో ఉన్న స్టోన్స్ ఎట్లా రత్నాలు ఎలా ఉంటాయో అన్నీ కూడా మనకు భూమి నుంచి వచ్చినాయి.
ఓకే.
ఇది ఒక ముఖ్యమైన చాలా పవర్ఫుల్. ఇది ఉంటే మనం ఏదన్నా సహకరించుకో, ఏదైనా సాధించుకోవచ్చు. దీనివల్ల మంచి జనాకర్షణ వస్తుంది. దీనివల్ల వశీకరణ శక్తి, అంటే ఏదైనా జనాకర్షణ అంటే ఏదైనా వశం అంటే ఏదైనా కూడా మనం సహకారం చేసుకున్న మన యాక్టివేషన్ ఎక్కువ యాక్టివ్గా ఉంటాం అనమాట మనం మంచిగా. ఇంకోటి ఏంటంటే మనం పబ్లిక్లో చాలా ఫేమ్ ఉంటాం. ఇప్పుడు చూడండి, ఇది ముఖ్యంగా యాక్చువల్ అయితే సినీ యాక్టర్స్ కానీ ఇలాంటి యాంకర్స్ కానీ పబ్లిక్లో మంచి ఫేమ్ కావాలంటే ఇది ఉండాలి. సినీ యాక్టర్స్ కానీ మంచి సైడ్ యాక్టర్స్ ఎవరైనా కూడా ఫిలింలో మంచి ఫేమ్ కావడానికి ఇది చాలామంది వేసుకుంటారు. ఇది మనకు బ్రాస్లెట్ పరంగా వేసుకోవడం వల్ల మంచి ఫేమ్, నేమ్, మంచి డబ్బు, హెల్త్, వెల్త్ అన్నీ వచ్చేసాయి అన్నమాట.
ఆల్ ఇన్ వన్ అంటారు.
ఆల్ ఇన్ వన్. దీని యూనివర్సల్ నుంచి వచ్చింది అన్నమాట. ఇది చిన్న ఇంద్రధనుస్సు ఎన్ని కలర్స్ ఉన్నాయి, నెమ్లి ఉంటుంది కదా, పికాక్ పరంగా ఉండే అది దీన్ని పికాక్ బ్రాస్లెట్ అనొచ్చు, శ్రీకృష్ణుడు బ్రాస్లెట్ అనొచ్చు, తర్వాత యూనివర్సల్ బ్రాస్లెట్ అనొచ్చు, ఏమని అనొచ్చు.
అవును.
కాకపోతే మనం మన కళల్ని సాకారం చేసుకున్న బ్రాస్లెట్ అనొచ్చు. అన్నిటికీ మనకు అన్ని కళలు ఉంటాయి.
ఓకే.
నేను ఐఏఎస్ ఆఫీసర్ కావాలని కొంతమంది కళ, నేను సినీ యాక్టర్ కావాలని కొంతమంది, నేను డాక్టర్ కావాలని కొంతమంది కళ, నేను నెంబర్ 1 రావాలని కళ, మంచి డబ్బు సంపాదించిన కళ, మంచి రియల్ ఎస్టేట్లో మంచి స్థాయికి వెళ్ళాలని కళ, కాకాల కళలన్నీ సాకారం చేసుకుని బ్రాస్లెట్ అని చెప్పొచ్చు.
కళలన్నీ సహకారం చేసే.
యూనివర్సల్ మనకు ముఖ్యమైనది ఒకటి అందించిందంటే ఇది.
ఓకే.
యూనివర్సల్ మనం ఏది కోరుకుంటే మార్నింగ్ లేవగానే అందరు గురువులు అందరూ అంటారు కదా, నువ్వు మార్నింగ్ లేవగానే ఏది అనుకుంటే అది అవుతుంది అంటుంటారు కదా, యూనివర్సల్ కోరుకుంటుంటారు కదా, thank you universal అంటుంటాం.
అవును.
తర్వాత ఇవన్నీ అనకుండా ఈ యూనివర్సల్ నుంచి మనకు బ్రాస్లెట్ ఇచ్చింది, అన్నీ సహకారం చేసుకోరా బాబు, నీకు ఇది ఇచ్చేస్తున్నా అని ఏమంటుంది నీ దగ్గరకు వచ్చేస్తాను చెప్పడే బ్రాస్లెట్ అనమాట. ఇవన్నీ కూడా సూపర్ బ్రాస్లెట్స్. ఇది మీరు వేసుకోవడం వల్ల చాలా సూపర్ సక్సెస్ఫుల్ ఉంటుంది. నేను ప్రతి ఒక్క వస్తువు ఎందుకు చెప్తున్నా అంటే 1,38,00,000 ఐటమ్స్ ఉన్నాయి. ప్రతి ఒక్కటి కూడా మన భగవంతుడు మనకి ఇచ్చింది. కొన్ని చెట్ల నుంచి వచ్చినాయి, కొన్ని భూమి నుంచి, కొన్ని రత్నాల నుంచి, అమృతంగా అన్ని రకాలుగా పక్షుల నుంచి అన్ని రకాల వస్తువులు ఉన్నాయి. ఏ వస్తువు పెడితే ఏ విధంగా బాగుంటుందో అవన్నీ కూడా మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. ఇది మాత్రం అతి అద్భుతం అని చెప్పాలి. ఎన్ని పెట్టుకోమని ఎన్నో రత్నాలు ఎన్నో పెట్టుకుంటాం, కాకపోతే నేను పెట్టుకున్నాను అన్నమాట ఈ బ్రాస్లెట్ ఖచ్చితంగా. దానికి నేను గోల్డ్ బాల్స్ వేసుకొని పెట్టుకున్నాను. మీరందరూ కూడా అందరూ హ్యాపీగా ఆనందంగా ఉండాలనే ఆలోచనతో ఎన్నో చెప్తున్నాను.
అవును.
అంటే మీకు చెప్పడమే కాదు, దాన్ని స్వీకరించి తీసుకొచ్చి ఇస్తున్నాను అన్నమాట.
సంవత్సరం పాటు కష్టపడ్డా అంటున్నారు కదా మన ప్రేక్షకుల కోసం.
భగవాన్ అంటే అది ఎక్కడ ఉండి ఏం కథ, ప్రేక్షకులందరూ ఎలా బాగుండాలి, హ్యాపీగా ఉండాలి, వాళ్ళు ఏం వాడాలి, ఏం సంగతి ఏం సంగతి అని డబ్బు విషయం కాదు, హ్యాపీగా ఉండండి. కొంతమంది మా ఎవరో ఒకరు ఫ్రెండ్స్ కానీ ఎవరు కానీ మా అక్క చెల్లెలు కానీ కొంచెం మంచి రెడీ కానీ కొన్ని వేలు వేలు ఖర్చు పెట్టేస్తారు. జీవితం బాగుండడానికి కొన్ని ఖర్చు పెట్టండి.
అవును.
ఒక మ్యారేజ్కి వెళ్ళాలనుకో, ఒక్కరోజు బాగుండడానికి దాదాపు కొన్ని వేలు ఖర్చు అవుతున్నాయి. జీవితం మొత్తం బాగుండడానికి కొన్ని వేలు కొన్ని వందలు ఖర్చు పెట్టండి, మీరు హ్యాపీగా ఉంటారు, అంతే, ఇంకేం లేదు.
ఓకే.
అంటే జీవితం మొత్తం హ్యాపీగా ఉండాలి, మీరు అందరూ ఆనందంగా పరంగా మీరు కోరుకునే అని మీ దగ్గర రావాలి. మీరు ఏదైతే కోరుకుంటారో ఏ విధంగా ఉండాలో ఏదైనా సరే అనుకోండి, ఏదైనా కోరుకున్నందుకు మీకు సహకారం జరగాలని మనం ఏమంటే ఏదైనా హ్యాపీగా అబ్బా దేవుడా అని దండం పెట్టుకుంటాం పైకి యూనివర్సల్కి.
అవును.
అదే భగవంతుడు మనకు ప్రసాదించినాడు. పైకి వెళ్ళేది వస్తాడు. ఇంద్రధనుసు చల్లని ఇప్పుడు చల్లగా వాన పడిన తర్వాత మంచి మంచి చల్లటి వాతావరణం ఇంద్రధనుసు కలర్ఫుల్గా కనబడుతుంది. ఇట్లా అంటే జీవితం చూస్తుంటే ఎంత ఆనందం అనిపిస్తుంది, కలర్ఫుల్ అనిపిస్తుంటుంది.
అవును.
అదేవిధంగా ఈ బ్రాస్లెట్ మనం వేసుకుంటే జీవితం కూడా మన కలర్ఫుల్గా ఆనందపరంగా హ్యాపీగా అనిపిస్తుంది అన్నమాట. అలాంటి మీరు బ్రాస్లెట్ వాడండి, మీరు చేయికి వేసుకోండి, మణికట్టుకి వేసుకోండి, సక్సెస్ఫుల్ ఉంటుంది అన్నమాట. ఏదైనా కూడా సక్సెస్ సాధించవచ్చు. నేను ఏదైనా సాధించేసిన చెప్పుకోవడానికి అది ఇది అదే చెప్పుకోవడానికి ఏం లేదు. మనం ఎన్నైనా నెంబర్ 1 ఉంటాం అన్నమాట. సరే, మనం యాంకరింగ్ చేస్తున్నామా, లేకపోతే ఫిలిం లైన్లో ఉన్నామా, టీవీ లైన్లో ఉన్నామా, ఏ లైన్లో ఉన్నామా, ఏ రాజకీయంలో ఉన్నామా, ఏ లైన్ కూడా పబ్లిక్లో మంచి ఫేమ్ తీసుకొస్తుంది. అది బ్రాస్లెట్ ఉండడం వల్ల ఏదున్నా ఏది స్వర్ణం గిర్ణం అదేం అవసరం లేదు, అదొకటి ఉంటే చాలు అన్నీ కూడా బాగుంటాయి. నేను ప్రతి ఒక్కటి కూడా నెంబర్ 1 ఐటమ్సే నేను చెప్పేది కూడా. కాకపోతే ఎన్నో భగవంతుడు ఇచ్చారు, చేసుకుంటూ ఉండాలి. అంటే మీరు తప్పుగా అనుకోద్దు, ఒక అమ్మ మా అక్క జిల్లలు బాగుండడానికి 4 రకాల ఐటమ్స్ వాడుతున్నా, మంచిగా అనమాట, అందంగా కనబడడానికి, జీవితం అందంగా కనబడడానికి కొన్ని రకాల ఐటమ్స్ వాడాలి, ఇంకేం లేదు, బాగుండాలన్న ఆలోచన అనమాట.
<chuckles>
మీరందరూ కూడా హ్యాపీగా ఉండాలన్న ఆలోచన, డబ్బు సంపద ఐశ్వర్యం ఆనందంగా ఉండాలి సోమవారం అనుగ్రహంతో కూడా. మా త్రిపుల్ ఎస్ కేరళ ప్రేక్షకులు, త్రిపుల్ ఎస్ కేరళ రెమెడీ ప్రేక్షకులు అందరూ కూడా హ్యాపీగా ఉండాలి. మన ప్రొడక్ట్స్ ఏడైనా దొరికినా సరే ఇది ఒకటి తీసుకోండి, తీసుకొని చేయికేసేసుకోండి. ఇది మాత్రం శుక్రవారం రోజు ఉదయం 6 నుంచి 7 గంటల వారి సమయంలో వేయాలి. ఆ రోజు అష్టమి ఉండకూడదు, నవమి ఉండకూడదు, ఇది ఒకటి చూసుకోండి అంతే.
ఓకే గురుగారు.
ఏ రోజైనా పర్లేదు, అష్టమి నవమి తప్ప పౌర్ణమి ఉండవచ్చు, అమావాస్య ఉండవచ్చు, శుక్రవారం రోజు ఏ రోజు శుక్రవారం రోజు ఉదయం 6 to 7, morning 6 to 7 శుక్రుడు యాక్టివేట్ కాదు. ఇది శుక్రుడికి సంబంధించిన స్పెషల్ అనమాట.
ఓకే.
అన్ని గ్రహాలు ఇందులో ఉంటాయి. ఏ గ్రహ ప్రాబ్లం అంటే ప్రాబ్లమే మనకి. అన్ని నవగ్రహాలు అన్నీ ఒకటే బ్రాస్లెట్ ఉంటాయి, అన్ని కలర్స్ ఉంటాయి చూడండి అందులో మొత్తం అన్ని కలర్స్ ఉంటాయి. ఎన్ని గ్రహాలకు సంబంధించిన అన్ని కలర్స్ ఉంటాయి, ఆ కలర్ఫుల్స్ అన్నీ ఉంటాయి అందులో.
ఓకే గురుగారు.
అన్ని గ్రహాలను మనం అనుకూలంగా మార్చుకోవడానికి ఇస్తుంది అనమాట. అది సక్సెస్ఫుల్గా ఉంటుంది సూపర్గా. ఇంద్రుడు ధరించిన బ్రాస్లెట్ అది, ఇంద్రుడే ధరించిన బ్రాస్లెట్, ఇంద్ర మహాసభలో ఇంద్రుడు ధరించిన బ్రాస్లెట్ అనమాట.
తప్పకుండా.
ఇంద్రుడికి సంబంధించిన సిస్టమ్ నుంచి మన దగ్గరకు వచ్చిందన్నమాట. అది ఏంటంటే ఇంద్ర ప్రస్తావన మనం అన్ని విధాలుగా నిండుగా ఉండడానికి అనమాట అది.
ఓకే.
అందుగురించి అలాంటి బ్రాస్లెట్ పెట్టుకొని మీరందరూ హ్యాపీగా ఉంటారని నాకు కోరిక అనమాట. ఓకేనా?
తప్పకుండా గురుగారు, మీరు చెప్పినట్టుగానే మన ప్రేక్షకుల కోసం చాలానే చెప్పారు. ఇది ఒక అద్భుతమైనది అనేది చెప్తున్నారు. చూశారు కదా గురుగారు చెప్పినట్టుగా ఈ rainbow bracelet, universal bracelet, ఈ రెయిన్బో కలర్స్ ఉన్న అన్ని రెయిన్బో కలర్స్ ఉన్న ఈ బ్రేస్లెట్ని నెమిలి శ్రీకృష్ణుడు ధరించిన బ్రేస్లెట్, ఇంద్రుడు ధరించిన లాంటి బ్రేస్లెట్, ఇలాంటి ఒక మంచి బ్రేస్లెట్ మీకు కావాలంటే కింద స్క్రోల్ అవుతున్న నంబర్కి కాల్ చేసి అయితే మరి గురుగారి నుంచి అయితే మీరు డైరెక్ట్గా తీసుకోవచ్చు.
universal bracelet నెమిలి ఆకారంగా, పికాక్ ఆకారంగా.
ఇంత మంచి బ్రేస్లెట్, ఈ రెయిన్బో కలర్స్ ఉన్న బ్రేస్లెట్ ధరించి మీ జీవితాన్ని హరివిల్లులాగా సిరి సంపదలతో పెంచుకోవచ్చు అనేది గురుగారు చెప్తున్నారు. గురుగారు ఇంత మంచి రెమెడీస్ మన ప్రేక్షకుల కోసం చెప్తున్నందుకు thank you so much గురుగారు.
స్వామి శరణం.